Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అంత పవర్ఫుల్ అయితే వాళ్ళు వచ్చి ఫైట్ చేయొచ్చు కదా. మీ చేతుల్లో తుపాకీ పెట్టి మీకు వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చి మీ చేతిలో తుపాకీ పెట్టి మిమ్మల్ని ఎందుకు ఫైట్ చేయమంటుంది ఇండియన్ ఆర్మీతోని కానీ పోలీసుతోని? వాళ్ళకి ఒక మేము సరైన పర్స్పెక్టివ్ చూపించాం వాళ్ళకి. దాంతో చాలామంది కన్విన్స్ అయ్యి వాళ్ళు పైకి వచ్చారు, మా దగ్గరకు వచ్చారు. వచ్చి మేము వీళ్ళని ఫైట్ చేస్తామని. So that is how we formed friendlies.
<chuckles>
Ikhwanis అనేవాళ్ళు. వాళ్ళు ఇఖ్వానీస్ అని పేరు విన్నారా?
నా విన్నా అక్కడ.
Ikhwanis, friends, brotherly, brotherhood. So వాళ్ళ కూడా సెపరేట్ క్యాంప్స్ ఏర్పాటు చేసాం. వాళ్ళు కూడా SOG camps, special operation groups.
Weapon training.
అక్కర్లేదు, వాళ్ళు అందులో నుంచి వచ్చారు కదా.
ఆహా!
వాళ్ళు వచ్చిందే మిలిటెంట్స్ నుంచి వచ్చారు వాళ్ళు. వాళ్ళతో ఫార్మర్ మిలిటెంట్స్ సరెండర్ అయ్యారు, వచ్చారు. అండ్ మనతోని చట్టబద్ధంగా పనిచేయడానికి తయారయ్యారు వాళ్ళు. చట్టబద్ధంగా మనతో పనిచేయడానికి తయారైనప్పుడు వాళ్ళకి మనం ఎస్పీఓస్ చేసాం. ఎస్పీఓ అంటే special police officer. We conferred those powers on them, police powers, search, seizure, arrest powers when you are appointed. So they are given, we permitted them to retain their weapons. So they were the ones who had lot of intelligence. And subsequent operations అన్నిట్లో కూడా once you start getting intelligence, then there is no looking back. ఇదివరకేమో మేమంతా beating around the bush, intelligence లేక. Once we started weaning away these people, once we got Ikhwanis, SPOs, వాళ్ళ క్యాంప్స్ అన్ని చోట్ల క్యాంప్స్ ఏర్పాటు చేసాం మనం. దాని ద్వారా we got phenomenal success. అంటే people themselves who believed that the wrong అని చెప్పి, who believed the democratic this thing, they came over ground and they fought against them and they supported us.
Police.
That is how in 1996 situation was literally normalized almost in the valley, and we could hold elections. Elections మేము first time parliamentary and assembly elections hold చేయగలిగాం మనం
96.
96లో. 96లో, 96 దాకా, 1990 నుంచి 96 దాకా there was governor's rule and president's rule. అక్కడ 90లోనే the assembly was dissolved. Instead of keeping it in animated suspension, the governor dissolved it. So there was no assembly. So 96లో first time మనం ఇది ఫామ్ చేసాం, ఇది parliament elections, then assembly elections. So we had a representative government. Representative government వచ్చిన తర్వాత దానికి ఉండే ప్రాబ్లమ్స్ వేరు ఉంటాయి మళ్ళీ.
<chuckles> హ్మ్.
అందులో వచ్చిన వాళ్ళు చాలామందికి మళ్ళీ ఉంటుంది, ఇది చేశారేమో, ఎక్సర్సైజ్ చేశారేమో, అలా చేశారేమో, ఇలా చేశారేమో, వాడిని కంట్రోల్ చేయాలి, వీడిని కంట్రోల్ చేయాలి, ఇక్వానీస్ కంట్రోల్ చేయండి, అన్ని రకాలుగా ఇష్యూస్ కానీ, ప్రెషర్స్ కానీ, లీగల్ ఇష్యూస్ కానీ. In the meanwhile Human Rights Commission ఒకటి ఫామ్ అయింది, స్టార్టెడ్.
అవును.
అప్పుడు ఎంతమంది అయితే పోలీసు వాళ్ళు పనిచేశారో వాళ్ళందరికీ అగెనిస్ట్ కేసులు. ఎవరైతే దేశం కోసం ఫైట్ చేసి దెబ్బలు తింటా పోయారో ఇప్పుడు వాళ్ళకి అగెనిస్ట్గా cases registrations from the separatist side, from the legal fraternity. సెపరేటిస్ట్కి ఒక సెపరేటిస్ట్ అంటే ఆ సిస్టమ్, అక్కడ ఈకో సిస్టమ్ ఎంత వెల్ ఎంట్రెంచ్డ్ అంటే వాడికి ఒక లీగల్ సిస్టము ఉంది టెర్రరిస్ట్కి, అడ్వకేట్స్ అందరూ వాడు సపోర్టు సగం మంది, media, local media, right, medical, right, administrative help, politically కింద కొద్దిగా సపోర్ట్ కొంతమంది, అన్ని రకాలుగా వాడికి హెల్ప్ ఉంది, ఫైనాన్షియల్ హెల్ప్ ఉంది, అన్ని రకాలుగా.
కానీ మధ్యలో ఇంకో పోలీస్ కూడా ఉన్నారు కదా కొంతమంది హెల్ప్.
అదే పోలీస్ హార్డ్లీ కొంతమంది ఉంటారు, ఎందుకంటే లోకల్ పోలీస్ వాడు ఇన్వాల్వ్ అవుతాడు. అట్లాంటి ఎవరిది ఇన్వాల్వ్ అయ్యాడో దాదాపు 1000 మంది పోలీసు వాళ్ళు మేము డిస్మిస్ చేసాం సర్వీస్ నుంచి. కానీ సివిల్లో literally everybody in civil administration was involved. వాడు ఎవడు తీయలేదు, వాళ్ళందరూ సివిల్లో ఉన్నారు.
అవును. అవును.
ఒక అర డజన్ మంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, అడిషనల్ చీఫ్ సెక్రటరీ లెవెల్ నుంచి ఆ లెవెల్ ఆఫీసర్లు, they signed a petition to the United Nations Organization for intervention. Imagine పరిస్థితి. మరి వాడిని ఎవడేం చేయలేదు, వాళ్ళని దెబ్బ పడింది మళ్ళీ పోలీస్ మీద. ఎందుకంటే పోలీస్ అనేది స్టేట్ ఆర్గన్, ఇది it is there to provide, to protect the lives and property of the people. అందుకని ఎవడైతే పోలీసులో సబ్వర్ట్ అయ్యాడో, దారి తప్పాడో వాళ్ళకి అగెనిస్ట్ మేము యాక్షన్ తీసుకున్నాం. And everybody join in line. ఇది చాలా చాలామంది జేఎండ్కే పోలీస్ అనగానే వీళ్ళందరూ మిక్స్డప్ అంటారు, which is wrong. There can be subversion in any person, irrespective of caste, colour, region, religion. Subversion ఎవరిలో జరుగుతుంది ఎటువంటి పరిస్థితుల్లో. ఇన్ఫ్యాక్ట్ అది ఎనిమీ యొక్క ఫస్ట్ ఆబ్జెక్టివ్, సిస్టమ్ని సబ్వర్ట్ చేయాలి. వాడు సబ్వర్ట్ చేయాలంటే పొలిటికల్ సిస్టమ్ని సబ్వర్ట్ చేస్తాడు, జ్యుడిషియల్ సిస్టమ్ని సబ్వర్ట్ చేస్తాడు, ఎగ్జిక్యూటివ్ని సబ్వర్ట్ చేస్తాడు. అన్నీ ఎక్కడెక్కడి నుంచో వాడు సబ్వర్టివ్ యాక్టివిటీస్ ఉంటాయి అందులో. So you have to be watchful, you have to take action against those subversive elements.
So శ్రీనగర్లో పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఒక థియేటర్ కానీ లేవు. ఆ థియేటర్లు ఎందుకు బ్లాస్ట్ చేశారండి? అంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఉండకూడదా పబ్లిక్?
థియేటర్లు అన్నీ ఉండేవి ఒకప్పుడు. శ్రీనగర్ వాజ్ మచ్ నార్మల్. మీరు చూస్తే అప్ టు 86, 87 వరకు Srinagar was absolutely normal. Of course 47 war జరిగింది, 65, 71. ఈ మధ్యలో వాళ్ళు ఇంటర్నల్లీ ఏజెంట్స్ పంపించి డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నారు. But then by and large there were theatres everywhere. అక్కడ కూడా బ్లాక్లో టికెట్లు అమ్మేవాళ్ళు. It's a different matter. ఆ సగం మంది బ్లాక్ మార్కెట్లో ఎవరైతే టికెట్లు అమ్మేవాళ్ళు వాళ్ళే మిలిటెంట్స్ అయ్యారు తర్వాత అందరూ.
జేకేఎల్ఎఫ్ అనో ఇంకేదనో హమ్ క్యా చాహతే ఆజాద్ వాళ్ళు మిలిటెంట్లు అయిపోయి.
థియేటర్ ఎందుకు బ్లాస్ట్ చేశారండి వాళ్ళు? థియేటర్ ఎందుకు బ్లాస్ట్ చేశారు?
కమింగ్ టు that, అదే టైంలో ఆఫ్ఘనిస్తాన్లో తెలుసు తాలిబాన్ రూల్. తాలిబాన్లు ఏం చేశాడు? దొరకకుండా దొరకకుండా చంపారు, బుర్కాలు వేశారు. థియేటర్లు ఉంటే ఏంటి? Theatre is, it goes against them, it goes against Islamic rule. షరియాలా పెట్టాలి, థియేటర్ పెట్టకూడదు, బార్ షాప్స్ అన్ని క్లోజ్డ్, పార్లర్స్ క్లోజ్డ్ అని చెప్పి డెలిబరేట్గా ఇవన్నిటిని షట్ చేయించి they want to take it back, impose Islamic Sharia type rule in Kashmir.
ఓ,
అందుకని థియేటర్లను బ్లాస్ట్ చేశారు, కాల్ చేశారు. But of course now all of them are getting open.
ఇప్పుడు open. అవును.
But that was intent. ఎవడో ఎయిర్ మార్షల్ నూర్ ఖాన్ అని చెప్పి సెల్ఫ్ స్టైల్ నూర్ పాకిస్తాన్ ఎవడో పేరు పెట్టుకొని వాడు పోయి లిక్కర్ షాప్స్, లిక్కర్ వెంట్స్ మీద వాడు రైడ్ చేసేవాడు. If girls are there without walking without a burqa, ముఖం మీద యాసిడ్ చల్లేవాడు.
Burqa.
స్కూటర్ నడిపిస్తే యంగ్ గర్ల్స్ మోకాళ్ళ మీద they shoot on their knees. అంత ఘాతకానికి పాల్పడేవాడు to ensure, to enforce Islamic law. And average Kashmiri is not in favour of that. I can tell you for sure, I spent 3 decades, more than 3 decades. They are not in favor of that. They are any peace loving people or fun loving student like anyone, like you and me. Of course, I'm not like me, I'm old now, but otherwise, like మన యూత్ ఎలాగనో వాళ్ళు అలాగనే very bright youth, very intelligent, very sharp. మొన్న కూడా సివిల్ సర్వీస్లో 14 మంది సెలెక్ట్ అయ్యారు టాపర్స్. మీకు చెప్పాను కూడా, నా ఫస్ట్ కలెక్టర్ డోడాలో is a second ranker అని చెప్పాను ఐఏఎస్లో వాళ్ళ బ్యాచ్లో. So there are people in Kashmir, from Kashmir, well meaning, but ఆ సిట్యువేషన్ అలా రావడంతో ఆ సిట్యువేషన్కి వాళ్ళు కూడా స్వే అయ్యారు. They have flown with the stream, because ఒకటి చేతిలో గన్నున్నప్పుడు మీరు కూడా మాట్లాడలేరు. ఇప్పుడు నా ముందు ఇన్ని నన్ను ప్రశ్నలు అడుగుతున్నారు, నా చేతిలో గన్నుంటే మాట్లాడగలరా మీరు ఇవన్నీ?
అవునండి. దండం పెడతా.
ఇంతేకాకుండా వాళ్ళని ఆడి చెప్పేవాళ్ళని, మీరు పట్టుకోగానే కొంతమందిని సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇంట్లో ఫుడ్ పెట్టి ఇంట్లో హైడౌట్ ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఎందుకు ఇచ్చారా అంటే, సార్ మేము ఇవ్వకంటే ఏం చేస్తాం, మమ్మల్ని చంపుతారు, వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి అనేవాళ్ళు. మరి మా దగ్గర కూడా తుపాకులు ఉన్నాయి కదరా, మాకెందుకు, మా గవర్నమెంట్ ఎందుకు భయం లేదు మీకు, చట్టం అంటే ఎందుకు భయం లేదంటే, సార్ మీరంటే చట్టబద్ధంగా నడుస్తారు, మీరు you are bound by law, వాళ్ళకేముంది అటువంటిది ఏం లేదు, వాళ్ళు మీరు మమ్మల్ని ఏం చేయలేరు, వాళ్ళని చంపేస్తారు కాబట్టి అది మీరు మమ్మల్ని ఎందుకంటారు, వాళ్ళు అసలు మాటలోకి రానివ్వకుండా ఆపాలి మీరు, అసలు బార్డర్ ఎట్లా క్రాస్ అయ్యి వచ్చారు వాళ్ళు, మరి మీరందరూ ఆపాలి కదా సార్ వాళ్ళని అని అడుగుతారు జనాలు మమ్మల్ని. ఇంతమంది వేల మందిలో వీళ్ళు బార్డర్ అటు క్రాస్ అయ్యి పాకిస్తాన్ వెళ్ళి ట్రైనింగ్ చేసుకొని వెపన్స్ తీసుకొని ఇంత లోపలికి వచ్చినప్పుడు మేమేం చేయగలం సార్ వాళ్ళని? అది వాళ్ళని ఆపడం మీ పని.
కరెక్టే కదండి.
ఫోర్సెస్ పని. అది రాకుంటే పరిస్థితి ఇంతవరకు రాదు కదా అని వాళ్ళు మమ్మల్ని తిరిగి క్వశ్చన్ అయ్యేవాళ్ళు, which is a fact. So అప్పుడు మేము ఏం చేసి చూసేవాళ్ళం అంటే, ఎవడైతే హైడౌట్ ఇచ్చాడో, ఎవడైతే వాడికి ఫుడ్ ఇచ్చాడో, డబ్బులు ఇచ్చాడో, వాడు వాడికి భయపడి ఇచ్చాడా లేదా బై కన్విక్షన్ ఇచ్చాడా తెలిసిపోతాయి ఎంక్వైరీలో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. 10 మందికి 10 రకాల మిలిటెంటే చెప్తాడు. పట్టుకొని వాడిని పట్టుకొని ఇంట్రాగేట్ చేస్తే కొంతమంది information comes out. We have elaborate system of interrogation. అవన్నీ పెట్టి దాన్ని లింకప్ చేసి డాక్యుమెంటేషన్ పెట్టుకొని పేర్లు తీసుకొని huge list we used to have. Intelligence started flowing subsequently. So we could get a clear picture. The clear picture was the entire game was Pakistan right from 47. 47 they lost, 65 they lost, 71 they lost, 99 they lost, Kargil war. So వాళ్ళు ఏం చేశారంటే ప్రజలను భయపెట్టి ప్రజల ద్వారా ఇవన్నీ చేయించుకోవటం is a game plan. Internally మనం డిస్టర్బ్ చేయాలి. ఇంటర్నల్లీ డిస్టర్బ్ చేసి వెపన్స్ ఇస్తే తాలిబాన్ లాగా వీళ్ళని క్రియేట్ చేస్తే మనం ఇండియన్ ఆర్మీ తరిమి కొడతారు. సైమల్టేనియస్లీ హ్యూమన్ రైట్స్ అని చెప్పి మనం రేజ్ చేద్దాం, హ్యూమన్ రైట్స్ భోగి. అందుకే మీరు ఎప్పుడు వినే ఉంటారు, పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్ కానీ ఎక్కడైనా సరే కాశ్మీర్లో హ్యూమన్ రైట్ వైలేషన్ జరుగుతుందంటే.
అవును.
పాకిస్తాన్లో జరిగేది ఏమిటి? మనం హ్యూమన్ రైట్ వైలేషన్స్ ఎందుకు చేస్తాం? We are only responding to a situation. As a uniformed man, I'm only responding. I'm responding only if I'm fired at by a terrorist and only terrorist is getting killed. దాంట్లో one odd civil if he comes in between cross fire, it's a collateral. అది terrorist should think over. Local fellow, he should think. Whoever has given a hideout or shelter or a separatist element, they should think about the collateral damage. దాదాపు 5 years అక్కడ కర్ఫ్యూ హడతాలు ఉన్నాయి. 5 years, imagine, 365 into 5 గుర్తుపెట్టుకోండి ఎంతనో. అన్ని రోజులు హడతాలు జరిగేది. ఇవాళ రేపు రెగ్యులర్గా హడతాల్స్ అని, బైకాట్ కాల్స్ అని, పిల్లలకి స్కూల్స్ లేకపోవడం కానీ, స్టోన్ పెల్టింగ్స్ అని రకరకాలుగా 60-70 thousand terrorist related incidents. 60-70 thousand terrorist related incidents ఎక్కడ ఏ దేశంలో జరుగుతాయి చెప్పండి ఎందుకని?
లేదు.